మొదటి అధికరణము అధ్యాయం 9 గురించి తెలుసుకోవాలి. అందులో ప్రకరణము 5, మంత్రి పురోహితుల నియామకము. స్వీయ రాష్ట్రములో పుట్టినవాడు, మంచి వంశంలో జన్మించినవాడు, అందులో నుంచదగినవాడు, కులాస కుశలుడు, చక్షుష్మంతుడు, ప్రజ్ఞుడు, పట్టుదల గలవాడు, దక్షుడు, చక్కగా మాట్లాడగలవాడు, ప్రగల్భుడు, సద్యః స్ఫూర్తి గలవాడు, ఉత్సాహ ప్రభావములు గలవాడు, క్లేశములను సహించగలవాడు, శుచిత్వముడు, దృఢముగా భక్తి గలవాడు, శీలము, బలము, ఆరోగ్యము, సత్వము గలవాడు, మొండితనము, చాపల్యము లేనివాడు, సంప్రియము, కలహించనివాడు, ఇట్టివాడు మంత్రి కాదగినవాడు. ఇందు ముప్పాతిక సంపద గలవాడు మధ్యముడు, సగము సంపద గలవాడు అధముడు. ఈ గుణములలో ఆప్తుల ద్వారా జన్మభూమిని వశమును వశస్థలను, సమాన విద్యలు గలవారి ద్వారా కులకుశలత్వమును, శాస్త్రదక్షత్వమును, అతడు చేయు కార్యముల ద్వారా ప్రజ్ఞను, పట్టుదలను, దక్షతను, సంభాషణ ద్వారా వాగ్మిత్వమును, ప్రాగల్భమును, ప్రతిభను, ఆపదలను ఎదుర్కొనేవాడు ఉత్సాహమున ప్రభావమును, క్లేశసహిష్ణుతను అతడు పాల్గొనును. వ్యవహారముల ద్వారా శుచిత్వమును, మిత్రత్వమును, దృఢభక్తిత్వమును, అతనితో కలిసి నివసించు వారి ద్వారా శీలమును, బలమును, ఆరోగ్యమును, తనమును, మొండితనమును, చాపల్యమును లేకపోవుట, ప్రత్యక్షానుభవనముల ద్వారా సంప్రిత్వమును, కలహముల దపిత్వమును పరీక్షించి కొనవలెను. 4. రాజవృత్తి ప్రత్యక్షమును, పరోక్షము, అనుమేయము అను మూడు రకములు. 5. రాజుచే స్వయముగా చూడబడినది ప్రత్యక్షము, ఇతరులను తెలుసుకోబడినది పరోక్షము. కార్యములో కొనసాగించబడి నుండి కొనసాగించవలసిన దానిని ఊహించుట అనుమేయము. కార్యము అనేకములు చేత ఒకే సమయమున వాటిని అనేక ప్రదేశంలో చేయవచ్చుట చేతను దేశకాల వైపరీత్యమును కలుగకుండుటకై వారిని పరోక్షమున మంత్రులచే చేయించవలెను. ఇది మంత్రుల నియామక కార్యము. అత్యున్నతములైన కులశీలమును గలవారిని వేదాంగములందు, జ్యోతిష ప్రశ్నశాస్త్రములందు, దండనీతి యందు ఆరితేరిన వారిని దైవకృతమానపు కృతములుగాను నాపదల నుండి ఆథర్వ వేద వివతముగాను ఉపాధ్యాయుల ద్వారా రక్షింపగలవారిని పురోహితుని నియమించవలెను. ఆచార్యుని శిష్యుడును, తండ్రిని కుమారుడును, యజమానిని సేవకుడిని అనుసరించుచు పురోహితుని రాజు అనుసరించవలెను. బ్రాహ్మణుని సహాయమున వృద్ధిగాంచిన క్షేత్రము మంత్రుల సలహాలు అను మంత్రములచే పునీతమై దండనీత్య సమరణ శస్త్రమును ధరించి అపజయమున్నదాని నెరుగక విజయవంతము కలదు. ఇది వినయాధికరముగా మొదటి అధికారంలో మంత్రి పురోహితుల నియామకము అనే 9 అధ్యాయము. రాజునకు సలహా చెప్పు వారందరిలో పురోహితుడు ఋగ్వేద కాలమందుడు అగ్రస్థానం వహించినవాడు. దైవ సహాయము లేక ప్రమాదం నుండి రక్షించుకొనుట, యుద్ధంలో విజయము సాధించుట సాధ్యము కాదని నమ్మకము రాజులకు ప్రజలకు ఉండేది. పురోహితుడన్నతి సహాయమున సంపాదించు శక్తి కలవాడు. దండనీతి శాస్త్రము దారి తెలిసినవాడు. దాక్ష కార్యములందు పురోహితుల కన్నతికంట అనుభవము తక్కిన మంత్రులకు లేని కారణమున నీతి శాస్త్రమును ప్రప్రథముగా రక్షించేవారు పురోహిత స్థానమును నధిష్ఠించిన బృహస్పతులు. ఈ సూత్రం పురోహితుని పదవికిని తక్కిన మంత్రుల పదవి గల భేదమును స్పష్టపరుచుతున్నది. బ్రాహ్మణుడు అనగా జ్ఞానము గలవాడు, విద్యాలయం దారితేరిన వాడు అని గ్రహించవలెను. వారు ప్రస్తుత కాలపు ఇంటలెక్చువల్ అని పోల్చదగును.